హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మన వీడియోస్ చూసి లైక్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you so much అండి. అలానే ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోని లైక్ చేయండి. సో ఎక్కువ మందికి రీచ్ ఉంటుందన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదేంటంటే మా సైడు అంటే రాయలసీమ, మా కడప సైడు కట్ బజ్జీ అని వేస్తారనమాట. చాలా బాగుంటాయి. సో అది ప్రాసెస్ ఎలా కలుపుకోవాలి ఏంటి అని చెప్పని మొత్తం ఇందులో చూపిస్తున్నాను అనమాట. ఒక్కొక్కరు ఒకలా చేస్తారనమాట. కొంతమంది ఏంటంటే ఓన్లీ బజ్జీనే వేసేసి మళ్ళీ దాన్ని కట్ చేయకుండా అలానే డీప్గా ఫ్రై చేసుకొని అలా అయినా తింటారు. లేదు అంటే కొంతమంది బజ్జీలు వేసి వాటిని మళ్ళీ చిన్న చిన్న పీసెస్గా అలా వేసుకుంటారు. ఇంకా కొంతమంది బజ్జీని మిడిల్లే కట్ చేసి దాంట్లోకి ఆనియన్ ఇలాగ కొంచెం గరం మసాలా పౌడరు అలా వేసుకొని అలా అయినా చేసుకొని తింటారు. కానీ మాకు ఎక్కువ ఇవే అలవాటు అనమాట. కట్మిర్చి అంటారు మా సైడ్. సో పెళ్ళి కాకముందేమో మేము అందరం ఒకే దగ్గర ఉండి చదువుకునే వాళ్ళం అనమాట. మా బాబాయ్ కొడుకులు మేము అందరము. సో ఈవినింగ్ అయ్యేటప్పటికి డైలీ 10 రూపీస్కి అనమాట. అప్పుడు 10 రూపీస్కి 10 బజ్జీలు ఇచ్చేవాళ్ళు. వాటిని కట్ చేసి ఇస్తే కనుక తలా కొన్ని ఒక 4 4 5 5 పీసులు వచ్చేవన్నమాట. సో అలాగా ఎవ్రీడే తెచ్చుకొని తినేవాళ్ళము. మా పిన్ని అయితే తిట్టి తిట్టి పెట్టేది, కానీ తను కూడా తినేదన్నమాట. ఇవి బయట ఎందుకు తెచ్చుకొని తింటారు అలా అని చెప్పని. ఇంకా అంతకన్నా తక్కువ అమౌంట్ ఉందంటే కనుక 2 రూపీస్కు మిక్చర్ ఇచ్చేవాళ్ళు. దానికి ఆ పొట్లము, ఆ 2 రూపీస్ పొట్లానికి తెచ్చుకొని అందరం షేర్ చేసుకొని తినేవాళ్ళము. ఎప్పటికైనా ఆ రోజులే బాగుంటాయి అనిపిస్తుంది. సో ఇప్పుడు మన దగ్గర ఎన్నున్నా చేసుకొని తినడానికి అన్నీ ఉన్నా కూడా మనుషులు ఉండరు అనమాట. అంతే కదండి, మనుషులు ఉన్నప్పుడు మన దగ్గర బడ్జెట్ ఉండదు, బడ్జెట్ ఉన్నప్పుడు అందరం కలిసి తినడానికి అన్నట్టు మనుషులు ఉండరు. సో అదనమాట. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవేంటంటే అసలు కారమే లేవన్నమాట ఈ మిర్చి. మామూలుగా అయితే ఇంకా కొంచెం సన్నగా ఉంటే మొత్తం ఫుల్ కట్ చేయకుండా సగానికి అలానే వేసేసేదాన్ని. కానీ బాగా లావు ఉన్నాయన్నమాట. ఇంక అందుకని రెండుగా కట్ చేసేసి ఒక్కొక్కటి ఒకదాన్ని రెండు చేసి వేసాను. దాంట్లోనే ఏంటంటే ఇలాగా అంటే మామూలుగా అందరూ తొట్టెం ఉంటుంది కదా దాంతోనే వేస్తారు, కానీ నేను అలా ఏం వేయలేదు, అది తీసేసి వేసాను. శనగపిండిలోకి కొంచెం కొంతమంది బియ్యపిండి కూడా వేస్తారు, ఎక్కువ క్రిస్పీగా ఉంటాయి కదా అని చెప్పని. ఈ కట్ బజ్జీలు ఏంటంటే 2 సార్లు ఫ్రై అవుతుంది కదా బజ్జీ, సో బాగా గట్టిగానే క్రిస్పీగానే వస్తుంది కాబట్టి నేను రైస్ ఫ్లోర్ ఏమి వేయలేదన్నమాట. సో ఓన్లీ శనగపిండి, దాంట్లో కొంచెం వాము, జీలకర్ర, సాల్ట్, మామూలుగా సోడా ఉప్పు కూడా వేస్తారు కానీ అది అంత మంచిది కాదు కదా అని చెప్పి నేను అసలు వాడను సోడా ఉప్పు. ఎప్పుడన్నా ఒకసారి ఇడ్లీకి మాత్రమే వాడతాను అనమాట, ఇంకా దేనికి వాడను. సో ఇలా ఇంకా పిండి ఇందాక స్టార్టింగ్లో చూసారు కదా, అలా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం లిక్విడ్ అదిగోండి ఇలా కొంచెం జారుగా ఉండేలాగా కలుపుకునేసేయాలన్నమాట. ఇంకా అది కలుపుకొని ఆయిల్ పెట్టేసుకొని ఒక పక్క ఇంకా మిర్చీలు కూడా కట్ చేసేసాను. అలా కట్ చేసి పెట్టేసుకొని ఇంకా అది ఆయిల్ కాగిందా లేదా అని చెప్పని అందులో వేసి చూస్తూ ఉన్నాను అనమాట. అది ఆయిల్ కాగాక ఇలాగా అంటే మిర్చిని మనం అందులో ముంచితే అలా జారుగా ఉండాలన్నమాట. సో ఇంకా అలా కాగాక ఇలా వేసేసుకోవడమే. ఇంకొంచెం గట్టిగా ఉండాల్సింది పిండి, కానీ ఇంకొంచెం గట్టిగా ఉంటే మా ఇంట్లో ఎక్కువ పిండి పిండి ఉంటే అసలు తినరనమాట. ఎంత పతలా ఉంటే అలా గట్టి గట్టిగా ఉండాలి మా ఆయనకు అలాగా. సో అందుకని నేను కొంచెం పతలాగానే కలుపుకున్నాను. ఇంకొంచెం పిండి ఉంటే కానీ ఇంకా బాగా ముద్దగా అలా వస్తుంది అనమాట బజ్జీ. సో ఇలాగ ఇంకా వేసేసుకొని అవేంటంటే ముక్కలు బాగా అంటే కొంచెం ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నట్లే తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తీసుకొని మళ్ళీ వాటిని ఏంటంటే సన్నగా కట్ చేసుకొని తర్వాత మళ్ళీ ఇంకోసారి ఫ్రై చేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి నేను ఎలా చేశాను ఏంటి అని చెప్పని కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే మామూలుగా అందరూ వీటిల్ని తిప్పుకోవడానికి గరిటనే వాడతారనమాట. అది నాకేంటంటే ఈ కడ్డీ అలవాటు. మా ఇంట్లో ఎప్పుడు వడలకి అంటే వడలేస్తారు కదా, వాటికి ఎక్కువ ఇలా కడ్డీలు అంటే అంబ్రెల్లాస్ ఉంటాయి కదా, వాటిని తీసి వాటిని గుచ్చుకునేసేయడానికి వాటికి బాగుంటుంది కదా అని చెప్పని వాటితో చేస్తారు. సో ఇంకా నాకు కూడా అలవాటు అయింది అలానే. ఇలా తిప్పేటప్పుడేమో అలా కడ్డీతో తిప్పుతాను, తీసేటప్పుడేమో ఈ హోల్స్ది కాడ ఉంటుంది కదా దాంతో తీసాను అనమాట. ఎందుకంటే దాంతో ఇలా తిప్పడానికి ఆయిల్ ఎక్కడ పడుతుందో అని చెప్పనని అందుకు దీంతో ఇట్లా అటు ఇటు తిప్పుకుంటూ ఉంటాను. ఇదిగోండి తీసేటప్పుడేమో ఇలాగ ఈ చిల్లులు గంటతో తీసుకుంటాను అనమాట. ఇదిగోండి ఇలాగా కొంచెం ఇంకా కొంచెం కాలాలి, మామూలుగా డైరెక్ట్గా అలానే తినేదానికైతే కానీ ఇంకొంచెం కాల్చుకొని తింటారు. నేను వీటిల్ని మళ్ళీ కట్ చేసి మళ్ళీ ఫ్రై చేస్తాను కాబట్టి ఇంకొంచెం కాలకముందే తీసేసాను అనమాట. సో ఇంకా అలాగా అన్నీ నాకు తెలిసి ఒక 4 ఆయిల్ దాకా వచ్చినట్టున్నాయి. హాఫ్ కేజీలో సగమే చేశాను ఆ రోజు, హాఫ్ కేజీ తెచ్చాను, దాంట్లో సగమే చేశాను అనమాట. ఒక్కొక్కటి 2 పీసులు అయ్యాయి కదా, సో దానివల్ల ఎక్కువ వచ్చాయి అన్నమాట బజ్జీలు. సో అది ఇదిగోండి ఇలాగా 3-4 టైమ్స్ వచ్చాయి. వాటిని మళ్ళీ తీసి కట్ చేసుకొని బాగా ఆనియన్ లెమన్ మిక్స్ చేసుకొని తింటే భలే ఉంటుంది అనమాట. సో అది ఈ మధ్య అదిగాక అసలు ఆయిల్ ఫుడ్ చేయట్లేదనమాట. ఇంట్లో అంతగా ఎవరు తినట్లేదు, ఏం లేదు. మా వాడైతే అసలు తిన్నే తినడు. అదనమాట. అందుకు ఇంకా సరే ఉన్నాడు కదా, ఆ రోజు మా ఆయన కూడా ఉన్నాడు శనివారము, ఇంకా చేశాను. ఇంకా అన్నీ అయ్యాయి. తర్వాత పిండి కొంచెం మిగులుతూ ఉంది. అంటే కొన్ని ఉన్నాయి, ఇంకా మిర్చీలు పిండి కొంచెం ఎక్స్ట్రా ఉందన్నమాట. దానికోసం మొన్న ఊరు వెళ్ళాను. అప్పుడు మా ఆయన వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంట్లో ఇలా అరటి మొక్క ఉందన్నమాట, కూరలకి చేసుకునేది. అది నాకు ఇచ్చింది, తీసుకెళ్ళు బజ్జీలకి కూరకి బాగుంటాయి అని చెప్తే సరే అని తీసుకొచ్చాను. కూర అంటే ఫ్రై ఏం తినరు, అందుకని సరే బజ్జీలు వేద్దాం పిండి ఉంది కదా అని చెప్పని అంటే ఫస్ట్ టైం నేను ఎప్పుడు వేయలేదు ఇలా అరటికాయ బజ్జీలు. సరే చూద్దాం ట్రై చేద్దాము, బాగొస్తే నెక్స్ట్ వీక్ అలా వేద్దాంలే అని చెప్పని జస్ట్ ఒకదానికి అయ్యేట్టుగా ఉంది పిండి అంతే, ఎక్స్ట్రా చాలా ఏం లేదు. దాన్ని ఇలాగ తొక్క తీసేసి సన్నగా కట్ చేస్తున్నాను అనమాట, పీసులు పీసులు. అంటే పొటాటో బజ్జీ వేస్తారు కదా, సేమ్ అలానే పొడవుగా వస్తుంది ఇది. అలా కట్ చేస్తున్నాను. కట్ చేయడం కూడా సరిగా రాలేదు. సో అదిగోండి అలా పీసులు పీసులు కట్ చేసేసాను ఎలా పడితే అలాగా. సో దాన్ని కూడా మళ్ళీ ఇలాగే వేసి దాన్ని కట్ చేసి అలా మళ్ళీ ఏం వేయలేదు, ఒకేసారి కొంచెం ఎక్కువ కాల్ చేసేసి తినేసామన్నమాట. అది కూడా బాగానే వచ్చింది. కానీ ఇదేంటంటే మిరపకాయలు కారం లేక అసలు చప్పగున్నట్టున్నాయి. కొంచెం కారం ఉంటే కనుక తింటుంటే కొంచెం బాగుండేది. ఇలా కారం తక్కువ ఉందంటే కనుక కొంచెం మిరప్పొడి వేసుకున్నాం అనుకోండి, కారం పొడి బాగుంటాయి. కానీ ఇంక అంత అయిపోయింది కదా, ఏం చేద్దాంలే అని చెప్పని ఇంక మళ్ళీ ఉన్న పిండితో అలానే కారం ఏమి వేయకుండా వేసేసాను. సో అది మామూలుగానే రాయలసీమ అంటే కడప అంటే కనుక కారం మామూలుగా తినరు కదా, సో అలా తింటారు. ఇది కారం లేకపోయేతలకి కొంచెం చప్పగా ఉందన్నమాట. మా ఇంట్లో కొంచెం తక్కువే కానీ కారం ఇప్పుడు పిల్లలు కొంచెం బాగా కారం కారంగా తినాలి అని చెప్పని అసలు మా సైడ్ ఫేమసే, బాగా కార్చుకుంటూ తింటారు నాటుకోడి పులుసు, వడలు, సంగటి ఇలాగా. అంటారు కదా రాయలసీమ పెట్టింది పేరే నాటుకోడి పులుసు సంగటి అని చెప్పనని. సో అలాగా చేస్తారు, బాగుంటాయి అన్నమాట ఆ కాంబినేషను. వడలు అంటే అలసంద వడలు అంటే ఏమంటారు, బొబ్బర్ల వడలు, నాటుకోడి పులుసు అసలు చేసుకొని తింటే భలే ఉంటుంది అన్నమాట. సో అది రాగి సంగటి కూడా బాగానే ఉంటుంది నాటుకోడి పులుసులోకి. సో అది చాలా వీడియోస్ చాలామంది పెట్టారనమాట, కానీ నేనైతే ఇంతవరకు ఇంకా ఏం పెట్టలేదు. చికెన్ సంగటి మనకంత రాదు చేయడము. సో ఇప్పుడు మేము తినకూడదు, ఇది అయ్యాక మళ్ళీ ఒకసారి మా అక్కతో చేపిచ్చి పెడతానమాట. మా స్టైల్లో మేము ఎలా చేసుకుంటాము చికెన్ పులుసు సంగటి అని చెప్పని ఒకరోజు మా అక్కని చేయమని చెప్పి వీడియో తీసుకొని పెడతానమాట.
సో ఇదిగోండి ఇంకా కొన్ని మిరపకాయలు ఉన్నాయి. సో వాటితో పాటు ఈ అరటికాయ కట్ చేశాను కదా ఇందాక, సో అవి కూడా వేసేసాను అనమాట. ఇంకా అలా అలా వచ్చాయి. కానీ ఇంకా అడగాలి ఎవరినన్నా అరటికాయ బజ్జీకి కూడా ఇదే ప్రాసెసా లేదంటే వేరేలాగా ఏమన్నా వేస్తారా అని చెప్పనని. ఎప్పుడు వేయలేదు మేము, ఇదే ఫస్ట్ టైము. ఎక్కువ ఇవే ఆనియన్ పకోడీ, మిరపకాయ బజ్జీలు ఇవే ఎక్కువ అలవాటు మా ఇంట్లో. ఇంక వేరే అంత ఏం తినరు, పొటాటో బజ్జీ కానీ ఇలాగ అరటికాయ బజ్జీలు కానీ ఇంకా వంకాయ బజ్జీలు కూడా వేస్తారు కదా, అవంతా ఎప్పుడు వేయలేదు, ఎప్పుడు తినలేదు అనమాట. సో మా ఆయనకి ఎక్కువ ఇలా స్వీట్లు అసలు తినడు. ఈ ఓన్లీ ఆనియన్ పకోడీ, అలసంద వడలు, మిరపకాయ బజ్జీలు. ఇంకా స్నాక్స్లో అంటే ఇంక ఇవి తప్ప నాకు తెలిసి ఏమీ తినడు అనమాట, ఇవే తినేది. సో ఇంకా ఆ రోజు ఉన్నాడు కదా అని చాలా రోజుల తర్వాత ఇంకా ఆయనకి ఇష్టం కదా అని చెప్పని చేసి పెట్టాను. అది ఇదిగోండి ఇలా వేసేసుకొని ఇలాగా ఈ పీసెస్ లాగా మళ్ళీ వాటిల్ని కట్ చేసుకోవాలి. పెద్దవైతే ఒక 4-5 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి, మీడియం సైజ్ అయితే 3 లాగా అలాగా. మరీ ఎక్కువ పెద్ద పెద్దగా ఉండకూడదు, అలానే మరీ చిన్నవి ఉండకూడదు అనమాట. మీడియంగా ఇలా పీసులు పీసులు కట్ చేసేసుకొని ఆ పీసెస్ని మళ్ళీ ఆయిల్లో వేసి ఫ్రై చేయాలన్నమాట. వాటిని కట్మిర్చి అంటే ఇంకా అలా అదే అనమాట ప్రాసెస్. సో ఇదిగోండి ఇవన్నీ కట్ చేసి ఇది ఒక 3 టైమ్స్ లాగా అలా వచ్చింది. ఇంకా మా అక్క వాళ్ళు అందరం ఉండాం కాబట్టి తలా కొన్ని వస్తాయి కదా అని చెప్పని వేసాను. మా వాడేమో ఆ రోజు తినలేదు. వాళ్ళు ఆ రోజు ఏమైందంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపి పోయి బయటకు వెళ్ళి మసాలా పూరీనో ఏదో తినొచ్చారనమాట. కాబట్టి వాళ్ళకి అంత బాగా తినలేదు, సరిపోయింది ఇంకా బయట తినొచ్చింది. ఇదిగోండి అరటికాయవి కొంచెం ఇలా కాలేంత వరకు అంతే ఉంచి తర్వాత తీసాను. బాగానే వచ్చాయి, అవి కూడా బాగున్నాయి అన్నమాట టేస్ట్ ఏమో. మరి ఇదే ప్రాసెస్ అయితే ఇలానే చేసుకోవచ్చులే నెక్స్ట్ అని చెప్పని అదే అనుకున్నాను. నెక్స్ట్ వీక్ అలా చేద్దాము అని చెప్పని. చాలా బాగా వచ్చాయి అన్నమాట. కానీ సప్పగా ఉన్నాయి, కొంచెం కారపొడి వేసుకుంటే సరిపోతుంది వీటికి. సో అదన్నమాట. ఇంకా అవి తీసేసాక ఇందాక కట్ చేసి పెట్టాను కదా మిరపకాయలు, అవే బజ్జీలు వేసినవి మళ్ళీ అవి ఒకసారి ఫ్రైకని వేసాను. ఇవి కొంచెం కారం ఉంటే చాలా బాగుండేది అనమాట టేస్ట్. కారం లేక కొంచెం చప్ప చప్పగా అలా ఉనింది. ఇదిగోండి అలా వేసి బాగా రెడ్ వచ్చేస్తాయి. ఇంకా అవి కాలిన తర్వాత అప్పటి వరకు బాగా కాల్చుకోవాలి. రెడ్గా వచ్చిన తర్వాత మళ్ళీ తీసేసుకొని దానికి ఆనియన్ ఇలాగా నిమ్మకాయ కలిపి ఇంకా కొంచెం పప్పుల పొడి కూడా వేసుకోవచ్చు, అది కూడా వేసుకున్న బాగుంటుంది అనమాట. సో అది ఇంకా అలాగా అన్నీ కట్ చేసి వేసేసాను అనమాట. తర్వాత మళ్ళీ మా అక్క వాళ్ళని కూడా రమ్మని అందరం ఇక్కడే కూర్చొని తినేసాము. అంతే కదండి, వీకెండ్ వచ్చిందంటే నలుగురు మనుషులం కలిసి కొంచెం ఇలా ఏమన్నా చేసుకొని తిని ఇదైతే ఆ హ్యాపీనెస్ వేరు ఉంటుంది. మాకేంటంటే మాది పెద్ద ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ కదా, ఎప్పుడు జనాలు ఇంటి నిండా ఉండేవాళ్ళు.
అసలు ఒక వీక్ ఎవరు రాలేదు అంటే గన నాకే ఏదోలా ఉంటదనమాట. ఎవరు రాలేదు ఏదో ఇదే అవుతారు కదా, కొంచెం లోన్లీగా అలా ఉన్నట్టు అనిపిస్తుంది. మాకు మేము మా బాబాయ్ వాళ్ళు మా మేనత్తలు అంతా ఒకే చోటే ఉన్నాం కాబట్టి ఎప్పుడు మంద మందనే ఉంటారు ఇంట్లో. ఏం చేసినా కూడా అలా అందరం కూర్చొని చేసుకొని తినేవాళ్ళము. సో అలానే అలవాటైపోయేసి ఇప్పుడు జనాలు లేక ఎవరి పనుల మీద వాళ్ళు, ఎవరు బిజీ లైఫ్ వాళ్ళది అయిపోతుంది. అట్లీస్ట్ వీకెండ్ అన్నా కనీసం ఒకరికొకరు కూర్చొని అందరం కూర్చొని ఒక దగ్గర. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడున్న జనరేషన్లో ఎక్కువసేపు కూర్చొని మాట్లాడుకున్నామంటే గొడవలే వస్తాయి అన్నమాట. అలా అయిపోయింది. అంటే అలా ఇదనేం కాదు కానీ సిచ్యువేషన్లు అలా వచ్చేసాయి అనమాట. ఏదో ఒకటి మాట్లాడుతూ మాట్లాడుతూ అది ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంది అనమాట ఇప్పుడు మనం అబ్జర్వ్ చేసేదాన్ని బట్టి. సో ఇప్పటికైతే మా ఇంట్లో అలాంటివి ఏం రాలేదు, రాకూడదని అనుకుంటాను. మాకు అందరికీ ఏంటంటే అందరం ఎక్కువ జనాల్లో ఉండి ఉండి అందరం ఎప్పుడెప్పుడు కలుస్తాము ఎప్పుడెప్పుడు కలుస్తాము అననే ఉంటుంది. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతికి ఎప్పుడెప్పుడు అని ఇప్పటి నుంచి అన్ని ప్లాన్లు వేస్తారు. అందరు ఉంటారు కానీ నాకే ఇంకా మేము మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాలి పండగ కాబట్టి ఇంకా కంపల్సరీగా అక్కడే ఉండాలి. అక్కడ ఏముంది మా మరిదోళ్ళు మేము అంతే అనమాట. ఆడపిల్లలు ఉంటే అదొక ఇది కదా ఎంతైనా ఇంటికి. మాకు ఆడపడుచులు ఎవరు లేరనమాట. మా చిన్న మామయ్య వాళ్ళేమో వాళ్ళు బెంగళూరులో ఉంటారు, వాళ్ళకి కుదిరితే వస్తారు, లేదంటే లేదనమాట. సో అలా అయిపోతుంది మాకు పండగ. కానీ మా అమ్మ వాళ్ళకి ఏంటంటే ముగ్గురు అమ్మాయిలం కాబట్టి నేను పోకపోయినా మా అక్క, మా చెల్లి, ఇంకా మా తమ్ముడు వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, వాళ్ళంతా పెద్ద ఇది ఉంటుంది. పండగలు అంటే ఇంక అంతే, జనాలు అందరం వెళ్ళడం, చేసుకోవడం, తినడం, అదే ఒక పెద్ద హ్యాపీనెస్. వాళ్ళేం మనకేమన్నీ పెట్టేయాలి తెచ్చేయాలి అని మనము అనుకోము, వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేయరనమాట. వాళ్ళు వచ్చి చేయాలి మాకు అలా అని ఏముండదు మా ఇంట్లో. అందరం వెళ్తాము, అందరం తలా ఒక చెయ్యేస్తాము, అందరూ చేసుకుంటాము, తింటాము, అంతే వచ్చేస్తాము. ఇది వేరే ఉంటుంది. ఒకసారి ఎప్పుడైనా మా ఇంట్లో వాళ్ళందరితో మాట్లాడిపిస్తాను. సో అందరూ అలానే ఉండాలి అని నేను అనుకుంటాను అనమాట. కానీ అలా ఏమి ఉండదు కదా లైఫ్, మనం ఒకటి అనుకుంటే ఇంకోటి అన్నీ జరుగుతాయి కదా, అలా జరుగుతాయి అన్నమాట కొన్ని కొన్నిసార్లు. సో అదనమాట. ఇదిగోండి ఇంకా ఇక్కడ అన్నీ వేసేసాను, ఇంకా లాస్ట్ కొన్ని ఉంటే అవి కూడా వేసేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత మా ఫ్లోర్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చారనమాట. సాటర్డే సండే వచ్చిందంటే ఇంక వాళ్ళు తిరుగుతూనే ఉంటారనమాట మా ఇంటికి, వాళ్ళ ఇండ్లకి. మా అక్క కూతురు వాళ్ళకి కొంచెం డ్యాన్స్ నేర్పిస్తా అట్లా ఉంటుంది. సో ఇంకా తను ఇటు వచ్చిందంటే కనుక మళ్ళీ ఇటు వచ్చేస్తారు, లేదు అంటే కనుక ఒక 10 డేస్ ఇటు పక్క రాలేదు అంటే ఆంటీ ఇలా వర్షిత్ వాళ్ళ మమ్మీ లేరా అని చెప్పని చిన్నగా వచ్చేసారనమాట. అంత ఇదిగా ఉంటారు నాతో. సో ఇంకా వాళ్ళకు కూడా తలా కొన్ని ఇచ్చాను, కొంతమంది తిన్నారు, కొంతమంది ఇవి తెలియదు కదా అందరికీ అని చెప్పని వాళ్ళు తిని వెళ్ళిపోయారనమాట.
ఇదిగోండి వచ్చారు, వాళ్ళు అదే ఇచ్చి అడుగుతా ఉన్నాను ఎలా ఉన్నాయి అంటే సూపర్గా ఉన్నాయి ఆంటీ అని చెప్పని చెప్తున్నారు. ఎక్కువ వీళ్ళిద్దరు బాగా క్లోజ్గా ఉంటారు అనమాట నాతో. ఈ ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నారు కదా అమ్మాయిలు, వాళ్ళిద్దరు తిని చాలా బాగున్నాయి ఆంటీ సూపర్గా.